పశ్చిమగోదావరి మొగల్తూరు మండలంలో గంజాయి ముఠా గుట్టు రట్టయింది. గంజాయి విక్రయిస్తున్నారన్న పక్కా సమాచారంతో గ్రామంలోని బండి ముత్యాలమ్మ ఆలయ సమీపంలోని భోజనశాల వద్ద పోలీసులు దాడి చేసి 10 మందిని పట్టుకున్నారు. వారి వద్ద 19 గంజాయి లిక్విడ్ సీసాలను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ డాక్టర్ శ్రీవేద చెప్పారు. మొగల్తూరు పోలీస్ స్టేషన్లో డాక్టర్ శ్రీవేద మీడియాతో మాట్లాడుతూ ఈ కేసులో పాత నేరస్తులు ఫోన్మండా కృష్ణప్రసాద్ కీలకమన్నారు. గతంలో అతనిపై అనేక కేసులు ఉన్నాయన్నారు. గంజాయి లిక్విడ్గా తీసుకొచ్చి నరసాపురం, పాలకొల్లు ప్రాంతాల్లో అమ్మాలని ప్లాన్ చేశారన్నారు. జిల్లాకు శివార్లో ఉన్న మొగల్తూరులో అమ్మితే ఎవరికీ అనుమానం రాదన్న ఉద్దేశంతో ముత్యాలపల్లి గ్రామాన్ని ఎంచుకున్నారు. అయితే పక్కా సమాచారంతో సీఐ దుర్గాప్రసాద్, మొగల్తూరు ఎస్ఐ వాసులు దాడి చేసి నిందితుల్ని పట్టుకున్నారన్నారు. మరొకరి కోసం గాలిస్తున్నట్లు డీఎస్పీ చెప్పారు.
ఒక నిమిషం అండి, లోపల కూడా వచ్చేస్తున్నారు మీకు.
రాజు చేయని పెట్టచ్చు.
సార్, మీరు కట్ అయిపోతారు. ఐడబ్ల్యూ ఒకసారి ఐడబ్ల్యూ.
నమస్కారం. ఈరోజు మన పశ్చిమగోదావరి జిల్లా superintendent of police Shri Adnan Nayeem Asmi sir నేతృత్వంలో మన పశ్చిమగోదావరి జిల్లాని నర్సాపురం సబ్ డివిజన్ని గంజాయి లేని డిస్ట్రిక్ట్గా, గంజాయి లేని సబ్ డివిజన్గా తయారు చేయాలని ఇన్ఫర్మేషన్ సిస్టమ్ని పెట్టుకోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ తోటి మాకు వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు నిన్న 9th మధ్యాహ్నం 1:30 సమయంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇలా కొంతమంది గంజాయిని సేకరిస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ తోటి ఎస్ఐ మన sub inspector Mogalthur sub inspector గారి నేతృత్వంలో ఒక టీం ఫామ్ అయ్యి ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయగా అక్కడ ఒక 10 మంది చుట్టూ మూగి వాళ్ళ దగ్గర చెక్ చేయగా 2 పాలిథిన్ ప్యాకెట్స్లో చిన్న చిన్న బాటిల్స్లో లిక్విడ్ గాంజా అన్నది కనిపించింది. అది సుమారు 19 బాటిల్స్ 138.198 గ్రామ్స్ లిక్విడ్ గాంజా ఆ బాటిల్స్లో ఉండడం జరిగింది. అది వెంటనే సీజ్ చేసి అది సుమారు దాని విలువ 95,000 రూపీస్ ఉంది. అది సీజ్ చేసి చూడగా టోటల్ 10 ముద్దాయిలు ఉన్నారు. A11 11th ముద్దాయి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అతని కోసం కూడా గాలింపు చర్యలు మేము చేపట్టడం జరిగింది with technological support as well as through informant system. So ఈ 10 ముద్దాయిలు మనకి నర్సాపురం సబ్ డివిజన్లో మొగల్తూరు, నర్సాపురం, పాలకల్లు ఏరియాకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ పేర్లు పొన్నమండ కృష్ణప్రసాద్, రమణి కుసుల్ దుర్గా, వల్లభుని గోపాలకృష్ణ, రమణి మనోజ్ కుమార్, దొంగ ప్రసాద్, కొల్లాటి వాసుదేవు, జోషిల సుబ్రహ్మణ్య విశ్వేశ్వర, కర్రి ఆదిత్య వినాయక పవన్ కుమార్, చాదల్వాడ కృపావరం, వీరవల్లి సుధీర్. వీరు గంజాయిని లిక్విడ్ ఫామ్లో దీని సోర్స్ని కూడా మేము ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ చూడటం జరుగుతుంది. And investigation is going on to find out the source of the liquid ganja. So మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకి, పర్టికులర్గా యువతకి ఏం చెప్పాలి అనుకుంటున్నాము అంటే, గంజాయి దాంట్లో పడి మీ జీవితాల్ని, మీ భవిష్యత్తును పాడు చేసుకోకండి. అలాగే మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కనుక ఏమన్నా ఉంటే ఖచ్చితంగా అది మాకు చెప్తే మీ పేర్లు, మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము. అలాగే మన డిస్ట్రిక్ట్ని గంజాయి రహిత డిస్ట్రిక్ట్గా మీ సపోర్ట్ తోటి జరగాలి అని మేము కోరుకుంటున్నాము. Thank you.
ఈ లిక్విడ్
ఇప్పుడు నర్సాపూర్ సబ్ డివిజన్లో ఈ మధ్య కాలంలో ఇదే ఫస్ట్ టైం అండి. 19 బాటిల్స్ దొరికింది మనకి, 138 గ్రామ్స్ దొరికింది.